Hi everyone, welcome to day with Prasanna. ఈరోజు ఆగస్ట్ థర్టీ ఫస్ట్ సండే. మా స్ట్రీట్లో వినాయకుడు నిలబెడుతున్నారు ఈరోజు. సో ఈ వీడియోలో మనం ఇప్పుడు వినాయక చవితి celebrations, ఇంకా మా యానివర్సరీ కూడా జరిగింది, యానివర్సరీ celebrations చూడబోతున్నా. ఫ్రైడే వ్లాగ్ వీడియోలో నేను మండల ఆర్ట్ బుక్ తీసుకున్నా అని చెప్పాను. ఎవరో అడిగారు ఒకసారి చూపించండి మండల ఆర్ట్ బుక్ అని, సో చూపిస్తున్నా. మనలో ఉన్న టాలెంట్ మొత్తాన్ని బయటికి తీసి కలర్ఫుల్గా కలర్స్ వేయడమే. జనరల్గా అయితే స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు కొంచెం ఇలా మండల ఆర్ట్ కలరింగ్స్ వేయడం వల్ల స్ట్రెస్ ఫ్రీ అవుతుంది అంటారు. సరదాగా తీసుకున్నాను ట్రై చేద్దామని, బట్ మంచి యాక్టివిటీ. ఇవి వచ్చేసి మా చార్విగడ్ వేసిన కళాఖండాలు. తనకి కూడా మండల ఆర్ట్ బుక్ కావాలంటే ఒక బుక్కే తీసుకున్నా ఫస్ట్ టైం అని. సో ఇలా ప్రింట్అవుట్స్ ఇచ్చాను, చాలా బాగా వేసింది. మంచి టైం పాస్ పిల్లలకైతే. దేవుడిని నిలబెట్టి పూజ చేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో నేను ఇంకా ఈవినింగ్ వెళ్ళాను దండం పెట్టుకోవడానికి. మా స్ట్రీట్లో లైటింగ్ మాత్రం వేరే లెవెల్, అసలు భలే పెట్టారు. ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం కవర్ చేసేసారు. నేనైతే నైట్ టెన్ థర్టీకి కూడా బయటకు వెళ్ళి అలా మొత్తం చూసి వచ్చాను, అంత బాగుండింది. ప్రతి ఇంటికి లైటింగ్ లైట్స్ వైర్స్ కట్టేశారనమాట. సో ప్రతి హౌస్ వెలిగిపోతుంది ఇక్కడ. ఇప్పుడు దేవుడిని నిలబెట్టడం ఏంటని చాలామందికి డౌట్ వస్తుంది. జనరల్గా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే అందరూ ఒకే రోజు పెడతారు, ఒకే రోజు నిమజ్జనం చేస్తారు. ఇక్కడ అలా కాదు, ఎవరి ఫ్లెక్సిబిలిటీని బట్టి ఎవరికి నచ్చిన రోజు వాళ్ళు నిలబెట్టుకుంటారు. ఒక రోజు లేదా త్రీ డేస్ ఉంచుకుని తర్వాత నిమజ్జనం చేసేస్తారు. మా స్ట్రీట్లో అయితే త్రీ డేస్ ఉంచారు. ఫస్ట్ డే నిలబెట్టడం, పూజ చేశారు మార్నింగ్ ఈవినింగ్. సెకండ్ డే కిడ్స్కి కొన్ని గేమ్స్ కండక్ట్ చేశారు. స్పూన్ అండ్ లెమన్ గేమ్ పెట్టారు. మా చార్విగడ కొత్త పని వస్తుంది, నొప్పి వస్తుందని వాడు పార్టిసిపేట్ చేయలేదు. నెక్స్ట్ ఏమో ఈ బెలూన్ గేమ్, టచ్ అవ్వకుండా తీసుకెళ్ళాలి. ఇవి కొంచెం పెద్దవాళ్ళు బాగా ఆడారు, చిన్నపిల్లలు అయితే ఎవరు ఆడలేకపోయారు. అట్లీస్ట్ వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేశారు, బాగా థ్రిల్ ఫీల్ అయ్యారు. దేనికోసమో తెలుసా, గేమ్ అయిపోయిన తర్వాత బెలూన్స్ ఇంటికి తీసుకెళ్ళొచ్చని. ఈరోజు సెప్టెంబర్ సెకండ్ వినాయకుడు నిమజ్జనం ప్లస్ మా wedding anniversary, eighth wedding anniversary. సక్సెస్ఫుల్గా సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిత్ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాము. ఎలా అయిపోయాయో తెలీదు, సెవెన్ ఇయర్స్ అలా అలా పాస్ అయిపోయినాయి. చాలామంది ఇలానే అంటారు కదా, ఇన్ని ఇయర్స్ ఎలా అయిపోయాయో తెలియలేదు, అయిపోయాయి అని. సేమ్ నాకు అలాగే అనిపించింది. కరోనాలో టూ ఇయర్స్ పోయాయా, పిల్లలు చిన్నప్పుడు అంతగా తెలియదు కదా టైం, అలా అలా పాస్ అయిపోయాయి. చారి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత యాజ్ యూజువల్ ఇంట్లో పూజ చేసుకున్నాను.
ఇప్పుడు పన్నీర్ కర్రీ, వెజ్ బిర్యానీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ అన్నీ కట్ చేసే పెట్టాను. క్యారెట్, ఆనియన్స్, మిర్చి, పొటాటో పీసెస్. ఇక్కడ ఫ్లాగ్ కలర్ వచ్చింది కదా, ఆరెంజ్, వైట్ అండ్ గ్రీన్, అదే చూపిస్తున్నా. యాక్చువల్లీ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడే నేను మాట్లాడాను, కాకపోతే ఫుల్ డ్రమ్ సౌండ్ బయట నా వాయిస్ అస్సలు వినిపించట్లేదు. సో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చా. ఎప్పుడు జనరల్గా కుక్ చేసేటే ప్రిపేర్ చేసా ప్రాసెస్ అది. సో కుక్ చేసేటప్పుడు వీడియో ఏం రికార్డ్ చేయలా. Veg biryani and paneer gravy curry. ఇక్కడ గ్రేవీ అవుతుంది. నెక్స్ట్ ఇంకా పన్నీర్ యాడ్ చేస్తే కర్రీ అయిపోద్ది. ఇక ఈవినింగ్ అయ్యేసరికి గణేష్ నిమజ్జనానికి ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాయి. మేము కూడా గుడికి వెళ్దాం అనుకుంటున్నాం. సో శారీ కట్టుకుంటున్నా. ఈ శారీ నేను మొన్న వరలక్ష్మి వ్రతానికి దేవుడి దగ్గర పెట్టింది. ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న శారీనే నేను యానివర్సరీకి కట్టుకుంటా. వ్రతానికి యానివర్సరీకి మధ్యలో అంత గ్యాప్ రాదనమాట ఈ ఇయర్ కూడా. సో వ్రత దేవుడి దగ్గర పెట్టింది నేను పెళ్లి రోజుకి కట్టుకుంటుంటా. ఇంతలో వర్షం స్టార్ట్ అయింది. సో డ్రెస్ వేసుకొని గుడికి వెళ్ళాము, వెంకటేశ్వర స్వామి గుడికి. ఈ టెంపుల్లో దేవుడు చాలా ప్లెజెంట్గా ఉంటారు, అంటే దగ్గర నుంచి కనిపిస్తారనమాట. చాలా పెద్ద విగ్రహం. ఈ టెంపుల్ చుట్టూ ఒక పెద్ద చెరువు ఉంటుంది. దర్శనం అయిపోయిన తర్వాత డిన్నర్ బయటే చేసి వెళ్దాం అనుకున్నాం. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని ఒక పెద్ద డిస్కషన్ తర్వాత ఒక ప్లేస్ అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పక్కనే ఇంకొకటి కొత్తగా కనిపించింది. యాక్చువల్లీ అది ఎప్పటి నుంచో కన్స్ట్రక్షన్లో ఉంది, రీసెంట్గా కంప్లీట్ అయినట్టుంది. సరే కొత్త ఫుడ్ ట్రై చేద్దాం వెళ్దాం అని అనుకున్నాము. నాకు ఎప్పుడో అనిపించింది, లోపలికి వెళ్తున్నప్పుడే అనిపించింది, the fishers something ఏదో నేమ్ ఉంది, ఫిషర్స్ అని ఉంది. నాన్ వెజ్ గట్టిగా ఉంటుంది ఇక్కడ అనుకున్నాం. ఆ రోజు ట్యూస్డే మేము వెజ్ తింటాము. కాకపోతే వెజ్ ఆప్షన్స్ చాలా తక్కువ ఉన్నాయి. అసలు ఫోర్ ఎన్నో ఐటమ్స్ ఉన్నాయి అంతే. సో బయటకు వచ్చేసాము, తినలేదు అక్కడ. ముందనుకున్న ఉదయ రెస్టారెంట్కి వెళ్ళాము. ఆల్రెడీ ఇక్కడికి టూ are three times వచ్చాము. ఫుడ్ అది ఎలా ఉంటుంది ఏంటని ఒక ఐడియా ఉంది. అయినా సరే ఆర్డర్ చేయడంలో పప్పులో కాలేసాము. ఈ three four days Ganesha celebrations చూసి చూసి మా చార్విగాడు వినాయకుడి పాటలు ఏవో పాడేసుకుంటున్నాడు.
అమ్మ వాటర్ బాటిల్స్.
ఈ వెజ్ కట్లెట్ ఆల్రెడీ ఒకసారి టేస్ట్ చేసిందే, బాగుంది కదా అని మళ్ళీ ఆర్డర్ చేసాము.
ఎంత స్పైసీగా ఉందంటే అసలు దానికి తోడు మళ్ళీ ఎయిట్ పీసెస్ వచ్చేసాయి అనమాట. అంత క్వాంటిటీ వస్తుందని అనుకోలేదు. అది తినేసరికే half of the stomach full అయిపోయింది. మష్రూమ్ ఫ్రైడ్ రైస్ని అయితే ఇంకా టచ్ కూడా చేయలేదు, అంత హెవీ అయిపోయింది. మేము తిన్నది పైన, కింద అయితే ఇలా డాబా స్టైల్లో ఉంటాయన్నమాట. ఒక టెన్ ఆర్ ట్వెల్వ్ ఉంటాయి చిన్న చిన్న హౌసెస్ లాగా, డాబా స్టైల్లో ఉంటుంది కొంచెం కిందంతా. ఆ పక్కనే మనకి కిచెన్ కనిపిస్తుంది. సో ఈరోజు అలా అలా ఇలా అయిపోయింది. చాలామంది విష్ చేస్తూ మెసేజెస్ పెట్టారు. విష్ చేసిన వాళ్ళందరికీ many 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 thanks. Hope you enjoyed this video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.